అందరికీ శుభోదయం అండి. మొట్టమొదటిగా అందరికీ శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీర్వచనములు అందరికీ చక్కగా ఉండాలని ప్రార్థిస్తూ ఒక అమ్మవారి పాట వినండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
Lalitha Mata Shambhupriya జగతికి మూలం నీవమ్మా. శ్రీ భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హేరంబునికి మాతవుగా హరిహరాదులు సేవింప చండుని ముందుని సంహారం చాముండేశ్వరి అవతారం. పద్మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా హంసవాహనారూఢినిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకుని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి.